అప్పుడు మూడు వందల తొంభైకి ఇచ్చామండి. మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు మీ జీతం. అప్పుడు అదృష్టం. దానివల్ల ఏమైందంటే మీ పిల్లలందరూ ఉపయోగంలోకి వచ్చారు. మీరు చేసుకున్న పుణ్యం ఏంటంటే మీ బిడ్డలందరూ మీరు పంతుళ్ళు అవటం మూలాన మూడు వందల తొంభై ఎనిమిది అయినా సరే వాళ్ళకి చదువు వచ్చింది, వాళ్ళు ఇతర దేశాల్లో ఉన్నారు, డాలర్లు వస్తున్నాయి, సంతోషంగా సుఖంగా బతుకుతున్నారు. ఇక ఇప్పుడు ఇక్కడ సంఘ నాయకులు కాబట్టి డిఏ రాలేదు, టీఏ రాలేదు, బిఏ రాలేదు అంటున్నారే కానీ అది మనకి పెద్ద అవసరం లేని పని ఈ రోజున. ఎందుకు అని అంటే మీకు ఆ టీచర్ ఉద్యోగం రావటమే మీ అదృష్టం, మీ పిల్లల అదృష్టం. మీ అదృష్టం అని నేను అన్నాను. గుండాల్లో పనిచేశారు, విఆర్పురంలో పనిచేశారు, వాజేడులో పనిచేశారు, కాన్రాన్ అడవుల్లోకి వెళ్ళారు, నడిచి వెళ్ళారు, ఎంతో కొంత మీ విద్యుక్త ధర్మాన్ని పూర్తి చేశారు. ఎంతో కొంతమంది ఈ రోజున ఈ జిల్లాలో ఉపయోగంలోకి వచ్చారు. నా కోరిక ఏంటంటే ఆయా మారుమూల ప్రాంతాలన్నిటికీ మీ వల్ల కొంత వెలుగు వచ్చింది. ఇందాక పూసుకుంటూ వెళ్ళారు. అదే ముప్పై ఐదేళ్ల క్రితం వెళ్ళినప్పుడు అక్కడ చదువుకున్న మనిషే లేడు. ఈరోజు డిగ్రీ వాళ్ళు చాలామంది కనపడ్డారు నాకు. అది నా అదృష్టం. అందుకని ఈ జిల్లాలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా మీరు ఉంటారు. అందుకని మీ దాంట్లో నేను ఎప్పుడు ఏలు పెట్టను. కాశీ గారు ఉన్నప్పటి నుంచి నేను చెబుతుండేవాడిని, ఆయనకి మొత్తం మీరే బంధువులు, మీరే చుట్టాలు ఆయనకి. ఎప్పుడు ఆఫీసులోకి వెళ్ళినా మొత్తం టీచర్స్ యూనియన్ లీడర్లే ఉండేవాళ్ళు ఆయన దగ్గర. వాళ్ళ ఆయన టీచర్ కాబట్టి ఆయనకు అనుబంధం ఉంటుంది. నేను వాళ్ళ దగ్గర ఒక్క ట్రాన్స్ఫర్ కూడా ఈ నలభై ఏళ్లలో మీద అంటుకోలేదయ్యా నేను. ఎందుకనంటే ఆ ఊరు గ్రామస్తులేమో మాకు ఆ టీచరే కావాలంటారు, ఆ సబ్జెక్ట్ ఆయన ఏమో ఇంకొక ఆయన ఇంకొక ఆయన అంటాడు, ఎక్కడి నుంచో పైరువీలు వస్తాయి. ఒక్కటి చేంజ్ అయితే మొత్తం సర్కిల్ అంతా చేంజ్ అయిపోతుంది. మీకు నాకు నా మీద మీ కోపం ఎందుకు రావాలని నేను ట్రాన్స్ఫర్ చేయలే. మీ ధర్మంలో ఎక్కడా టీ టయానికి రమ్మంట, మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి అని ప్రార్థించా తప్ప పంతుళ్ళల్లో ఏలు పెట్టినోడు ఎవడు కూడా రాజకీయంగా బతకలే నాకు తెలుసు. ఎందుకంటే నా చిన్నప్పుడు ఆ పేర్లు ఎందుకు, నేను సమితి ఎన్నికలు చేసే రోజుల్లో అప్పుడు మొత్తం సమితి కంట్రోల్లో ఉండేది. అసలు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఎవడు అంటే ఆ పంతులు గారు గెలిపించినోడే ప్రెసిడెంట్. సమితి ప్రెసిడెంట్ ఎవరు కావాలి అని అంటే పంతులు పది మంది కూర్చొని ఆ ప్రెసిడెంట్లు తీసుకొచ్చి సమితి ప్రెసిడెంట్ చేసేవాడు. కల్లూరు అశ్వారావుపేట సమితిలో నా అనుభవం ఉండేది. అంటే ఆ ఊరు పంతులు గారికి అంత విలువ ఉండేది, అంత పలుకుబడి ఉండేది, అంత ప్రతిష్ఠ ఉండేది. అంతెందుకు మా పెళ్ళిని కుదర్చాలంటే ఆ ఊళ్ళో పంతులు గారే. అంటే అంత అనుబంధం.
అంత మా ఇంట్లో ఉండటం, మా కూరగాయలు తినటం, మా పాలు తాగటం, మా మా అందరం కలిసిమెలిసి ఉండే కుటుంబాల చరిత్రను మీరు మార్చేశారు ఈ మధ్యలో. ఎవరు ఊళ్ళో ఉండట్లా, అందరూ ఖమ్మం నుంచో సత్తుపల్లి నుంచో ఎక్కడి నుంచో వెళ్తున్నారు. ఆ గ్రామస్తులతో అనుబంధం ఉండట్లా మీకు. అందుకనే మీకు ఆ ఊళ్ళో రాజకీయాలు మార్చే శక్తి ఇప్పుడు పోయింది మీకు. కాబట్టి మీ ఓట్లు వేపిస్తారు, మీరు వొకాబులరీ కాబట్టి మీ మాటలతోటి కొంత నష్టం జరుగుద్ది, గెలిచేది ఓడేది మీ చేతుల్లో ఉంది. కానీ అసలు రాజకీయమే మీ చేతుల్లో నుంచి వదిలేసుకున్నారు. అందుకని మంచి జరగాలంటే మీ ద్వారా గ్రామంలో ఆ ప్రాంతంలో ఎవడేంటి అనేది మీకు తెలుసు, ఎవరికి తెలియదు. కాబట్టి రాజకీయాలు సరిచేయాలన్నా, సంస్థ వ్యవస్థను సరిచేయాలన్నా, సమాజాన్ని సరిచేయాలన్నా పంతులు గారు తప్ప వేరే వాళ్ళు లేరు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.